ఓటమి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాల్లో మార్పు వస్తుంది, అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ఇకపై పునరాలోచన చేసుకుంటారు ప్రతి అంశంపైన అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా వరకు ఎదురు చూస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తొలుత వైసీపీ నాయకత్వం నుంచి ఆశిస్తున్నది ఏంటి అంటే, ఎస్ గత ప్రభుత్వంలో కొన్ని తప్పులు చేశాం, ఆ తప్పులు ఇక జరగవు అని ప్రజలకు హామీ ఇచ్చి ముందుకు వెళ్తే ప్రజల్లో తిరిగి నమ్మకం కలుగుతుంది అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఆశాభావం. కానీ జగన్మోహన్ రెడ్డి నిన్న ఎమ్మెల్సీని ఉద్దేశించి చేసిన ప్రసంగం చూస్తే జగన్మోహన్ రెడ్డి మారడానికి, తన తప్పుల్ని అంగీకరించడానికి ఆయన ఇబ్బంది పడుతున్నారా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. ఎన్నికల ముందు వరకు మనమన్నీ ఇవన్నీ చేశాం, ఈ నేరుగా రెండు లక్షల డెబ్బై వేల కోట్లు నేరుగా ఖాతాల్లోనికి వేశాం, తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశాం, జనాల్లో మనకి విపరీతమైన సానుకూలత ఉంది కాబట్టి why not one seventy five అనేవాళ్ళు. నిన్న ఎమ్మెల్సీలతో జరిగిన సమావేశంలో why not one seventy five అన్న ఆ ఒక్క డైలాగు తీసేసి మళ్ళీ అవే చెప్పారు. మనం రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖాతాల్లోనికి వేశాం, నేరుగా ఇచ్చాం, ఎలాంటి దళారులు లేకుండా అవినీతి లేకుండా ఇచ్చాం, తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోను అమలు చేశాం, కాబట్టి మళ్ళీ మనకి ఆదరణ లభిస్తుంది అని జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గుర్తించాల్సింది ఏంటంటే, మొన్న ఎన్నికల్లో సంక్షేమంలో మీరు విఫలమయ్యారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఓడించలేదు. ఇతర అంశాల్లో మీ మీద కొద్దిగా వ్యతిరేకత ఉండడం వల్ల ఘోరంగా దెబ్బతిన్నారు. ఎక్కడ బలం ఉందో ఆ బలమున్న అంశాలను చెప్పుకుంటున్నారు కానీ బలహీనతల్ని గుర్తించేందుకు, పొరపాట్లను గుర్తించేందుకు జగన్మోహన్ రెడ్డి ఇష్టపడలేదేమో అనిపిస్తుంది. అధికారంలో ఉన్నప్పుడు ఏమి చెప్పినా కూడా వైసీపీ నాయకులు, కార్యకర్తలంతా జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ ఏమో అనుకున్నారు. కానీ ఇంత ఘోర పరాజయం ఎదురైన తర్వాత కూడా పాత విషయాల్ని రిపీట్ చేస్తూ అవే కరెక్ట్ అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే మా నాయకత్వం ఇక మారదేమో అన్న సంకేతాలు కార్యకర్తల్లోనికి, నాయకుల్లోనికి వెళ్తే చాలామంది నిరుత్సాహానికి గురయ్యే అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి దీన్ని గుర్తించుకోవాలి. కొన్ని సెక్షన్లను శాశ్వతంగా శత్రువులుగా మార్చుకున్నారు మాటలతోనే వైసీపీ నాయకత్వం. కొన్ని వర్గాల్ని పూర్తిగా టార్గెట్ చేసి పక్కన పెట్టేయడం వల్ల అభిప్రాయాలు, మనోగతాన్ని కనీసం పరిగణలోకి తీసుకోకపోవడం, కొన్ని వర్గాల వైపు వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళంతా ఓట్లేస్తారు, మనం గెలిచేస్తాం చాలు అన్నట్టుగా వ్యవహరించడంతో కొన్ని వర్గాలు శాశ్వతంగా శత్రువులుగా మిగిలిపోయాయి. కానీ మొత్తం మనకి సాలిడ్గా ఓట్లేస్తారు, మన దగ్గర పథకాలు తీసుకున్న వాళ్ళు అనుకుంటే వాళ్ళలో కూడా డివిజన్ వచ్చేసింది. అందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మూల్యాన్ని చెల్లించుకుంది. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏంటి, చంద్రబాబు నాయుడు ఏమన్నా తప్పులు చేస్తే దాని ఆధారంగా మనం పైకి రావాలి అని మళ్ళీ ఆలోచన చేస్తున్నారు. కానీ గత ఐదేళ్లలో తాను చేసిన తప్పుల్ని నేరుగా ఎందుకు అంగీకరించలేకపోతున్నారు? ఎందుకు ఇంత ఇగో, ఇంకా ఆత్మవంచన ఎందుకు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద వచ్చిన ఇంప్రెషన్ ఏంటి లాస్ట్లో? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కంటిన్యూ చేస్తే కొన్ని విపరీతాలు మరీ కంటిన్యూ అవుతాయేమో అని భయపడ్డారు. పథకాలు ఇస్తారు లేదనే దానికంటే కొన్ని విపరీతాలు కంటిన్యూ అవుతాయేమో అని భావించారు. ఉదాహరణకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రభావం చూపింది అంటున్నారు, కానీ కాదు, జగన్మోహన్ రెడ్డి భూములు లాక్కుంటారంటే మా భూములు ఆయన ఎందుకు లాక్కుంటారు అన్నారు. కానీ వాళ్ళకి ఎక్స్ట్రీమ్గా ఎక్కడ అనిపించింది అంటే ప్రజలకి వైసీపీ ప్రభుత్వం మొత్తం అన్ని హద్దులు దాటేసి ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతుంది, ఇష్టానుసారం వ్యవహరిస్తుంది అని ఎక్కడ అనిపించింది అంటే వాళ్ళ తాతలు నాన్నలు సంపాదించుకున్న బుక్కుల మీద ఫోటో వేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి పాస్బుక్కుల మీద. అది వాళ్ళకు విపరీతంలా కనిపించింది. ఇలాంటి పొరపాట్లను సవరించుకుంటాం, మేము అలా ఫోటో వేసి ఉండాల్సింది కాదు, ప్రజలు ఇబ్బంది పడ్డారని మేము గుర్తించాం కాబట్టి అలాంటివి తప్పు రిపీట్ కావు అని చెప్పాలి వైసీపీ నాయకత్వం. లిక్కరు ఏ లిక్కర్ వాళ్ళతో మనకెందుకు అన్నట్టుగా మొత్తం లక్షల మందిని, సరే ఆ లిక్కర్ గురించి ఎవరు మాట్లాడినా కూడా మళ్ళీ వాళ్ళ మీద వైసీపీ వాళ్ళు ఆటోమేటిక్గా దాడి మొదలు పెడతారు. సిగ్గు లేదా లిక్కర్ గురించి పబ్లిక్గా మాట్లాడడానికి అని చంద్రబాబు నాయుడిని అన్నారు, ఇతర అందరినీ అంటున్నారు. కానీ లిక్కర్ తాగే వాళ్ళకు కూడా ఓట్లుంటాయి, వాళ్ళు కూడా భారీ స్కేల్లో ఏపీలో ఉన్నారు. రాజకీయంగా వైసీపీ నిలదొక్కుకోవాలంటే అలాంటి సెక్షన్లు కూడా ముఖ్యమే. మేము ఇష్టానికి మీ మనోగతాన్ని గౌరవించలేకపోయాం, కొన్ని బ్రాండ్లే పెట్టాం, కొన్ని బ్రాండ్లు లేకుండా చేసాం. మళ్ళీ దీని మీద అంతా ఒక పెద్ద సబ్జెక్ట్, ఏం చంద్రబాబు నాయుడు హయాంలో బ్రాండ్ లేవా, జగన్మోహన్ రెడ్డి తెచ్చారని ఆయన అభిమానులు వెంటబడతారు ఎవరికైనా కూడా ఈ సబ్జెక్ట్ గురించి మాట్లాడితే. కానీ ఈ మద్యం తాగే వాళ్ళలో వైసీపీ మీద విపరీతమైన వ్యతిరేకత వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి తాను తయారు చేసిన మద్యం బలవంతంగా తమకు తాపిస్తున్నాడు అన్న ఒక ఇంప్రెషన్ వచ్చింది. దాన్ని పోగొట్టుకోవాలి అంటే ఎస్ లిక్కర్ పాలసీలు కూడా తప్పులు చేశాం, అలాంటివి రిపీట్ కావు అని చెప్పాలి. నేరుగా తానే చెప్పేందుకు జగన్మోహన్ రెడ్డి ఈగో అంగీకరించకపోతే ఆయన దగ్గరున్న ఏ సాయిరెడ్డో, సజ్జల రామకృష్ణారెడ్డో, వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు అన్న వచ్చి మీడియా ముందుకు ఒకటికి పదిసార్లు ఇగో ఇలాంటి చోట్ల తప్పులు అయితే జరిగాయి, మేము వాటిని సరి చేసుకుంటామని చెబితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మళ్ళా మంచి భవిష్యత్తు ఉంటుంది. నిన్న ఎమ్మెల్సీని ఉద్దేశించి ప్రసంగిస్తే వాళ్ళంతా తల ఊపి వెళ్ళారు, కానీ లోపల వాళ్ళు ఏమనుకుంటున్నారో ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి కాస్త పరిశీలన చేసుకోవాలి. తాను చేసిన ప్రసంగానికంతా వైసీపీ నాయకులు cadre అంతా సంతృప్తిగా ఉన్నారా అన్నది చూడాలి. ఎక్కడైతే దెబ్బ కొట్టిందో ఆ అంశాలను అసలు అడ్రస్ చేయడం లేదు జగన్మోహన్ రెడ్డి. ఉద్యోగస్తులు సాక్షి పత్రికలో ఒకటో బ్యానర్ ఐటమ్ రాసేశారు. హైకోర్టు కూడా చెప్పింది ప్రభుత్వం తలుచుకుంటే ఉద్యోగుల జీతాలు తగ్గించేందుకు కూడా ప్రభుత్వానికి అధికారం ఉందని హైకోర్టే చెప్పిందన్న ఓ రోజు బ్యానర్ ఐటమ్ రాసేశారు. అంటే పరోక్షంగా ఉద్యోగులందరినీ ఒక టెర్రరైజ్ చేశారు, భయపెట్టేశారు. ఓహో హైకోర్టు కూడా చెప్పిందంటే వీలైతే జీతాలు కూడా తగ్గించేస్తారంట అని. అలాంటి ఆలోచనే లేదు మాకి అని చెప్పాల్సిన ప్రభుత్వం వాళ్ళని ఇంకా భయపెట్టే ప్రయత్నం చేసింది అధికారంలో ఉన్నప్పుడు, ఇట్లా పత్రికల సొంత పత్రికల కథనాలు రాయించుకొని. అలాంటప్పుడు ఈ వర్గాలన్నీ భయంతో దూరమయ్యాయి జగన్మోహన్ రెడ్డికి. కాబట్టి వీళ్ళందరినీ ఆ భయాల్ని ఆ అపోహల్ని పోగొట్టేందుకు ఇలా చాలా సెక్షన్లు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డికి సాలిడ్గా యాంటీ అయిపోయిన వాళ్ళు, మద్దతుగా ఉంటున్నారన్న వాళ్ళు నిట్ట నిలువునా నిలిపోయారు. కాబట్టి ఏ వర్గాలైతే కంప్లీట్గా వ్యతిరేకమయ్యాయో ఆ వర్గాల్లో కూడా తిరిగి కొద్ది శాతం అయినా ఓటును వెనక్కి రప్పించుకునే ప్రయత్నాలు వైసీపీ నాయకత్వం చేయాలి. కానీ రోజు ఇదే నేను డబ్బులు పంచాను, బటన్ నొక్కాను, మళ్ళీ అదే కథలు చెప్తూ వెళ్తే ప్రజల్లో ఇక వీరు మారరు అన్న ఒక విసుగు వచ్చిందంటే చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఇంకా నిజాయితీగా రివ్యూ చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి వచ్చి నేను ఈ తప్పులన్నీ చేశాను అని అంగీకరించేందుకు ఆయనకు ఇష్టం లేకపోతే ఆయన చుట్టూ ఉన్న వాళ్ళన్నా ఇప్పుడు వచ్చి మాట్లాడాలి బయటికి, ఎస్ కొన్ని పొరపాట్లు చేశామని. ఫస్ట్ మేము పొరపాట్లు చేశాం, తెలుసో తెలియకో పొరపాట్లు చేశాం, అవి గమనించలేకపోయాం ఆ లోపాల్ని, అందుకు దెబ్బ పడిందని ఒక్క మాట అంగీకరిస్తే ప్రజల్లో ఏ వర్గాలు అయితే తీవ్రంగా వ్యతిరేకమయ్యా ఆ వర్గాల్లో కొద్ది మేరైనా ఆవేశము ఆగ్రహం తగ్గుతుంది. అలా కాకుండా ఇప్పటికీ కూడా వాళ్ళ అనవ వాళ్ళతో అనవసరం మన అన్నట్టు మళ్ళీ పాత పాట ఎత్తుకొని నేను అన్ని డబ్బు అన్ని డబ్బులు ఇచ్చా, బటన్ నొక్కినా ఇన్నిసార్లు, కానీ ఏం జరిగిందో ఇవన్నీ ఎవరు వినరు. జగన్మోహన్ రెడ్డి గుర్తించాల్సింది ఏంటంటే ఓడిపోయారు, ప్రజలే ఓడించారు, ఈవీఎంలు ఓడించారు. ఈవీఎంలే ఓడించి ఉంటే మరి నిజాయితీగా చెప్పాలంటే క్యాడర్ని కార్యకర్తలు ఇంకా మభ్యపెట్టే ప్రయత్నం కాకపోతే నిజంగానే ఈవీఎంల ద్వారానే ఓడిపోయి ఉండి ఉంటే ఈవీఎంలు ఎవరు ట్యాంపరింగ్ చేసి ఉండాలి? బీజేపీనే కదా సెంటర్లో ఉన్నది, వాళ్ళ వాళ్ళ ప్రమేయం లేకుండా ఎవరు ఏం చేయలేరు కదా. చంద్రబాబు నాయుడు బీజేపీ కలిసి ఆ పని చేసి ఉండాలి. మరి విజయసాయిరెడ్డి ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి బీజేపీకి మా మద్దతు కూడా ఉంది, మేము ఈక్వల్లీ స్ట్రెంగ్త్ బాగా బలంగా ఉన్నాం టీడీపీకి, రాజ్యసభలో మాకు బలం ఉంది కాబట్టి మా మద్దతు బీజేపీకి కూడా అవసరం ఉందని ఎందుకు మాట్లాడుతున్నారు? మమ్మల్ని ఇలా అక్రమ మార్గంలో ఈవీఎంలని ఇది చేసి ఓడించిన పార్టీలకి మేము అసలు మద్దతు ఇవ్వమని ఎందుకు చెప్పలేకపోతున్నారు? సరే, ఈవీఎంలే ట్యాంపరింగ్ చేశారే అనుకుందాం, మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా బీజేపీ టీడీపీ కలిసి వస్తే ఇంకా అప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవదా? అప్పుడు కూడా వాళ్ళు ఈవీఎం ట్యాంపరింగ్ చేసుకోవచ్చు కదా, ఇంకెందుకు అలా? ఈవీఎంలు ట్యాంపరింగ్ నిజమైతే ఈ ఇంకా ఈ ఐదేళ్ళు కూడా వైసీపీ వాళ్ళు ఎవరు కూడా ఏం పోరాటాలు చేయడం, రోడ్ల మీదకి రావడం, అనవసరం కేసులు పెట్టించుకోవడం ఇదంతా వేస్ట్ కదా, ఇంట్లో కూర్చోవాల్సిందే. లేకుంటే వచ్చే ఎన్నికల్లో బీజేపీతో కలిస్తే సరిపోద్ది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అప్పుడు మీరు బీజేపీతో కలిసి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసుకొని గెలవచ్చు. కాబట్టి అనవసరం ఇంకా ఒక భ్రమలో, ఇంకా ఒక భ్రాంతిలో తమకు ఎవరు చెప్పేవాళ్ళు లేరు, తాము అనుకున్నది ఏదైతే అదే పార్టీల నాయకులంతా కూడా తనకి ఎవరు ఎదురు చెప్పరు నాయకత్వానికి, నేను ఏ ప్రసంగిస్తానో ఆ ప్రసంగాన్ని విని వెళ్ళిపోతారు అన్న యాటిట్యూడ్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండిపోతే ఇంకెవరైనా ఏం ఏం చేయగలుగుతారు? మారాలి, తప్పులు సరిదిద్దుకోవాలి అన్న ఆలోచన నాయకత్వానికి లేనప్పుడు ఇక cadre ఏం చేస్తుంది, ఎమ్మెల్సీలు ఏం చేస్తారు, ఎమ్మెల్యేలు ఏం చేస్తారు, ఎంపీలు ఏం చేయగలుగుతారు? ముందు మారాల్సింది జగన్మోహన్ రెడ్డి, ఎవరో కాదు. ఆ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరో చెడగొట్టారు, ఇవన్నీ కథలు. జగన్మోహన్ రెడ్డి ఏమో జగన్మోహన్ రెడ్డి ఏమి తొంభై ఏళ్ళ వృద్ధుడు కాదు, ఆయనకు వయసు భారం పడి మొత్తం వీళ్ళందరి మీద డిపెండ్ అయ్యారు, వీళ్ళంతా నాశనం చేశారు పార్టీ అని అనడానికి. ఆయనకు అన్నీ తెలిసే జరిగాయి, అన్నింటిలో కూడా ఆయనకు ఆలోచన ఉంది. కాకపోతే ఇంకోలా ఆలోచించుకున్నారు, ప్రజలు ఇలా రిసీవ్ చేసుకొని సానుకూలంగా తనకు ఓట్లు వేస్తారనుకున్నారు. కానీ ప్రజలు టెర్రరైజ్ అయ్యి భయపడిపోయారు కొన్ని విధానాల వల్ల. జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీకి చెక్కు పెట్టకపోతే వీళ్ళు ఇంకా రెచ్చిపోతారేమో ఏంటి అసలు. ప్రతి చోట సొంత పేర్లు, సొంత ఫోటోలు. ఈ దేశంలో ఎవరు నరేంద్ర మోడీ కూడా చేయలేకపోయారు ఇంతగా సొంత ప్రచారాన్ని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇక నేను అప్పట్లో బటన్లు నొక్కాను, ఇంత ఇంత ఇచ్చాను అని చెప్పడం మానేసి చేసిన తప్పులన్నీ కళ్ళ ముందు కనపడుతున్నాయి, వాటిని సరి చేసుకొని పార్టీకి మళ్ళా ప్రజల్లో కాస్త హుందాతనాన్ని, గౌరవాన్ని పెంచితే నిలబడుతుంది. సొంత కుటుంబ సభ్యులు రోడ్డు మీదకి వచ్చి రోజు మా అన్నను ఓడించండి ఓడించండి అని ప్రచారం చేస్తే అది ప్రజల మీద ప్రభావం చూపదు అని ఎలా అనుకున్నారు? దాన్ని కనీసం నిలవరించే ప్రయత్నం కుటుంబ సభ్యులంతా కూర్చొని ఎందుకు చేసుకోలేకపోయారు? ఏదో అంత వ్యక్తుల మధ్య ఉన్న యుగాలన్నింటినీ ఆ పార్టీకి చుట్టేసి మొత్తం పార్టీని పదకొండు సీట్ల పడగొట్టినట్టుగా ఉంది వ్యవహారం.